ఇస్లాంపేటలో జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కావలి డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో కార్డెన్ సర్చ్ నిర్వహించారు ఈ కార్యక్రమం శుక్రవారం తెల్లవారుజామున నలుగురు సిఐలు పన్నెండు మంది ఎస్ఐలు అరవై మంది సిబ్బందితో తనిఖీలు నిర్వహించారు ఇందులో భాగంగా సరైన పత్రాలు లేని ముప్పై బైకులు ఒక ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ ఎవరైనా అనుమానిత వ్యక్తులు నిషేధిత వస్తువులు సరైన ధ్రువపత్రాలు లేని వాహనాల సమాచారం ఉంటే తెలియజేయాలని కోరారు గార్డెన్ అండ్ సెర్చ్లో భాగంగా మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం నాలుగున్నర గంటల నుంచి కావలి టౌన్లోని ఇస్లాంపేటలో ప్రతి ఇంటిని కూడా చర్చ చేయడం జరిగింది అన్ని వీధుల్లో కూడా మా పార్టీలన్నీ కూడా ఎస్ఐలు సిఐలు మొత్తం నలుగురు సిఏలు ఎస్ఐలు దాదాపు పన్నెండు మంది ఎస్ఐలు టోటల్గా స్పద అనుమానాస్పదంగా ఉండే వ్యక్తులు ఉన్నారా ఇంకేమైనా గంజాయి లాంటిది ఏమైనా దొరుకుతుందా ఇంకేమైనా బుద్ధవాసులు కానీ ఇంకేమైనా ఇల్లీగల్ అసాంఘిక చర్యలకు పాల్పడే వాళ్ళు ఉన్నారా అనేసి చర్చ చేయడం జరిగింది అందులో భాగంగా ముప్పై ఏడు బైక్స్ ఒక ఆటో కూడా ఒక మంచి రికార్డ్స్ వాటికి సంబంధించిన రికార్డ్స్ వాళ్ళ దగ్గర లేవు ఓనర్స్ దగ్గర వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది ప్రజలందరూ కూడా ఈ బైక్స్ కొనేటప్పుడు ఆర్సీలు లేని బండ్లు కొనవద్దండి మీరు అట్లా కొన్నారంటే ఒక రకంగా దొంగలకి సపోర్ట్ చేసినట్టు అవుతుంది జెన్యున్గా ఉండే బండ్లే కొనుక్కోండి అట్లా ఏదన్నా దొంగ బండ్లు అమ్మేవాళ్ళు ఉంటే మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఆర్సీ ఆర్సీలు కన్సర్ రికార్డు లేకుండా సంబంధించిన రికార్డు లేకుండా బండ్లు టూ వీలర్స్ అమ్మేటప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వండి దానివల్ల మనం యూజ్ అవుతుంది అందరికీ ప్రజలందరికీ కూడా వాళ్ళ ద్వారా ఎవరన్నా దొంగతనాలు ఎవరు చేస్తున్నారు ఎక్కడెక్కడ చేస్తున్నారు ఇట్లా మనం చాలా వరకు దొంగతనాల్ని బైక్ దొంగతనాల్ని అరికట్టగలుగుతాము అదే రకంగా గంజాయికి సంబంధించి ఇంకేమన్నా అసాంఘిక కార్యకలాపాలు ఏమన్నా జరుగుతున్నా కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా మా పోలీస్ స్టేషన్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కావాలకి జేఈ గారికి కానీ నాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటాము